హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్లు 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలకు సంబంధించి ఏ తేదీ నుంచి అందించబోతున్నారు, ఎప్పటి నుంచి అందిస్తారు, ఏ నెల నుండి సంబంధించి మంత్రి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. నేడు సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు మొదటి దశ చాలా మంది ప్రతి సోమవారం నిధులు అనేది జమ చేస్తున్నారు. రెండో విడత సంబంధించి చాలా మందికి అయితే ఇళ్ల పట్టాలు అయితే అందించడం జరిగిందనమాట. ఇందులో కొంతమందికి అనర్హులకు ఇచ్చారని ఫిర్యాదులు రావడంతో మరోసారి గ్రామ స్థాయిలో అయితే మరోసారి ఎవరు అర్హులు ఏంటనేది మరోసారి వెరిఫికేషన్ కూడా చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. రాజీవ్ వికాసానికి సంబంధించినటువంటి పథకాలు అమలు ఇప్పటివరకు దాదాపు 16 లక్షల మంది దరఖాస్తులు చేసుకోవడంతో ఇందులో ఎంపికకు సంబంధించి అధికారులు ఇటు మంత్రులు అయితే దీనిపైన అస్పష్టత నెలకొన్న సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో నేడు కేబినెట్ భేటీ అయితే అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఇందులో వచ్చేసి వానాకాలం పంట పెట్టుబడి సాయం, రైతు భరోసా విడుదల అంశాలపైన ఇప్పటి వరకు యాసంగి సీజన్ ఎంత, ఎన్ని ఎకరాల వరకు జమ చేశారు, ఉన్న ఖరీఫ్ ఏదైతే రబీ సీజన్లు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం కొన్ని సంచలన నిర్ణయాలు, అదేవిధంగా ఈ రోజు ప్రభుత్వ పథకాలు త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పటి వరకు ఆసరా పెన్షన్లు అనేది పెంపు లేకపోవడం వల్ల ఎప్పటి నుంచి పెంచుతారు ఏందని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక పెన్షన్దారులకు శుభవార్త, త్వరలోనే ఆసరా పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోతుందట. మొత్తాన్ని కూడా పెంచి ఇవ్వాలని, ఎందుకంటే ప్రభుత్వం 2000 రూపాయలు కాస్త 4000 రూపాయలు, దివ్యాంగులకు ఇచ్చే 4000 రూపాయలు 6000 రూపాయలు పెంచి ఇస్తామని చెప్పడం జరిగింది. దీనివల్ల అమలు చేసింది రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇందులో వచ్చేసి మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే ప్రభుత్వం సిద్ధమవుతుంది. దీంతో ఎన్నికల నిర్వహణ కన్నా ముందే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు పెన్షన్ మొత్తాన్ని పెంచాలని రేవంత్ సర్కారు భావిస్తున్నట. ఈ మొత్తాన్ని పెన్షన్ ఎన్నికల తర్వాత పెంచి ప్రజల్లోకి వెళ్తే ప్రజల్లో పట్ల నమ్మకం కలుగుతుందని, సో మెజారిటీ కూడా వస్తుందని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే పెన్షన్లను మరి ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే వచ్చే నెల నుంచి మనకు పెన్షన్లు పెంపు అనేది ఉండబోతున్నట్లు తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. వరకు పెన్షన్లు కనుక మీరు తీసుకోలేదా, తీసుకోకపోతే తప్పనిసరిగా తెచ్చుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ప్రతి నెల కూడా 2000 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు అనమాట. కొంతమంది తీసుకున్నారు, ఒకవేళ తీసుకోకపోతే తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ వికాసం కావచ్చు, ఇక ఆసరా పెన్షన్ల పెంపు ఉండబోతుందా లేదా, పెన్షన్లు ఇస్తారా అని చెప్పేసి పూర్తిగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందబోతున్నట్లు తెలంగాణ రాష్ట్రంలో ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నట్లు కథనాలు అయితే వినిపిస్తున్నాయండి. ఈ నెలలో కొన్ని కీలక మార్పులు యాప్ అయితే తీసుకురాబోతున్నారు. ఇప్పటి వరకు వేలిముద్రలను పడని అవ్వాతాతలకు వేలిముద్రలు పడే విధంగా జూన్లోనే ఒక ప్రత్యేక యాప్ ద్వారా ఫేస్ను స్కాన్ చేసి డైరెక్ట్ పైసలు అయితే అందించాలని పంచాయత్ సెక్రటరీ కార్యదర్శికి అయితే ప్రభుత్వం గతంలో చెప్పినట్టుగానే యాప్ని అయితే రెడీ చేశారట. దీన్ని ఫైనల్ చేసేందుకు ప్రభుత్వం కేబినెట్ భేటీ అయితే సిద్ధం కావడం జరిగిందనమాట. త్వరలోనే ఇందుకు సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేసే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.